Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న chicks R I R brown layer male and female chicks. ఈ చిక్స్ని ముంబైకి ట్రైన్ ట్రాన్స్పోర్టేషన్ చేయడం జరిగింది. ఈ R I R brown layer female details చూసినట్లయితే బ్రౌన్ కలర్లో ఉంటాయి. Chick weight forty to fifty grams వరకు ఉంటాయి. అండ్ ఈ బ్రీడ్ కోడి పిల్లల brooding time ten days and అలాగే growthing period one twenty five days ఉంటుంది. Four types of layer feed వాడతారు. One bird feed intake one twenty five డేస్లో ఎయిట్ పాయింట్ ఫైవ్ కేజెస్ ఉంటుంది. ట్వంటీ వీక్స్ తర్వాత ఎగ్ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. ట్వంటీ టూ మంత్స్ వరకు ఉంటుంది. After twenty two months cutting పర్పస్కి యూస్ చేస్తారు. Per year egg production three twenty నుండి త్రీ ఫార్టీ వరకు ఉంటుంది. Daily wise ninety two to ninety five percent egg production జరుగుతుంది. ఈ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్ టైప్ చూసినట్లయితే six types of medicines and weekly wise vaccines ఉంటాయి. అండ్ అలాగే ఈ ఆర్ఐఆర్ బ్రౌన్ లేయర్ మేల్ చిక్స్ని మీట్ పర్పస్కి యూస్ చేస్తారు. గ్రోతింగ్ పీరియడ్ ఎయిటీ డేస్ ఉంటుంది. Three types of layer feed ఇస్తారు. One bird feed intake eighty డేస్లో ఫోర్ పాయింట్ ఫైవ్ కేజెస్ ఉంటుంది. బర్డ్స్ బాడీ వెయిట్ ఎయిటీ డేస్లో వన్ పాయింట్ ఎయిట్ కేజెస్ ఉంటాయి. క్వాంటిటీని బట్టి మనకు ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర ఈ బ్రీడ్కి సంబంధించిన medicines and vaccines and four types of layer feed and అలాగే కేజెస్ కూడా లభిస్తాయి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా ఆర్ఐఆర్ బ్రౌన్ లేయర్ చిక్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.